అసలు పాండవులు వనవాసానికి ఎందుకు వెళ్లారు, వారి అడవి జీవితం ఎలా సాగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పాండవులు అంటే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. వీరు కుంతీదేవి మరియు మద్రీదేవుల పుత్రులు. ధర్మబద్ధంగా రాజనీతి పరంగా చాలా నేర్చుకున్నవారు. అయితే ధృతరాష్ట్రుడు తన కుమారుడు దుర్యోధనునికి రాజ్యం ఇవ్వాలని భావించి పాండవులను రాజకీయంగా పక్కకు నెట్టాలనే కుట్రను చేశాడు. శకుని అనే కుర్తకుడు దుర్యోధనుని మామ. జూదంలో చీటింగ్ చేయడంలో పట్టుగలవాడు. అతను ధర్మరాజును జూదానికి ఆహ్వానించాడు. ధర్మరాజు ధర్మాన్ని పాటించాలన్న ఉద్దేశంతో ఆహ్వానాన్ని అంగీకరించారు. జూదం ప్రారంభమైంది. శకుని అనుకున్నది సాధించాడు. మొత్తానికి చీటింగ్ చేసి ధర్మరాజు తన ఆస్తులు, అన్నదమ్ములు, చివరికి ద్రౌపదిని కూడా ఓడిపోతారు. ఈ జూదంలో ఓడిపోయిన పాండవులు దుర్యోధనుని అణుచివేతను ఎదుర్కొన్నారు. ద్రౌపది సభలో అవమానానికి గురైంది. ఈ ఘోరమైన ఘటన తర్వాత ప్రజలు పెద్ద ఎత్తున స్పందించడంతో ధృతరాష్ట్రుడు పాండవులకు తిరిగి రాజ్యం ఇవ్వాలనుకున్నాడు. కానీ దుర్యోధనుడు ఒప్పుకోలేదు. చివరికి ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం పాండవులు పన్నెండు సంవత్సరాల వనవాసంలో గడపాలి. తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసంగా గడపాలి. అప్పుడు వారు గుర్తుపడకపోతే తిరిగి తమ రాజ్యాన్ని పొందవచ్చు. పాండవులు ధర్మాన్ని పాటిస్తూ ఈ ఒప్పందాన్ని అంగీకరించారు. అలాగే వారు వనవాసం ప్రారంభించారు. వారు అడవిలో గడిపిన జీవితం ఎంతో కష్టమైనదే, కానీ ధైర్యంగా ధర్మపరంగా ఉన్నారు. వారు వనవాసంలో భిక్షాటన చేసేవారు. పౌర్ణమి, అమావాస్య రోజుల్లో ప్రత్యేక పూజలు చేసేవారు. భీముడు వేటల్లో నిపుణుడు, అర్జునుడు జ్ఞానంలో, నకులుడు సహదేవులు ఆయుర్వేదం, ఔషధాల్లో నిపుణులు. వనవాస సమయంలో వారు అనేక రాక్షసులు, అసురులను ఎదుర్కొన్నారు. భీముడు బకాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. అదే సమయంలో వారు చాలా సద్గుణాలు కలిగిన మునుల్ని కలిశారు, పాఠాలు నేర్చుకున్నారు. అర్జునుడు తపస్సు చేసి దేవేంద్రుని ఆశీస్సులు పొందాడు. వనవాసంలో పాండవులు కేవలం ధైర్యంతోనే కాదు, జ్ఞానంతోనూ ముందుకు సాగారు. వారు గాంధర్వుల కథలు, పూర్వ పురాణాలు వింటూ తమకు అవసరమైన బోధలు గ్రహించారు. ద్రౌపది వారికి అన్నపానీయాలు సిద్ధం చేసేది. ఆమె సహనం, ధైర్యం పాండవులకు శక్తినిచ్చింది. ఈ సమయంలో కృష్ణుడు వారిని సందర్శించాడు. ధర్మరాజుతో మాటలు మార్పిడి చేసి ధైర్యాన్ని నింపాడు. భవిష్యత్తులో ధర్మయుద్ధం తప్పదని చెబుతూ దానికోసం సిద్ధం కావాలని సూచించాడు. వనవాసం చివరి సంవత్సరంలో వారు అజ్ఞాతవాసంలోకి ప్రవేశించారు. వారు తమను గుర్తించకుండా సాధారణ మానవుల్లాగా వెళ్లారు. ధర్మరాజు జూదగాడిగా, భీముడు వంటవాడిగా, అర్జునుడు బ్రహ్మచారిగా, నకులు గుర్రాల సంరక్షకునిగా, సహదేవుడు గోవుల సంరక్షకునిగా, ద్రౌపది రాణి సేవకురాలిగా మారారు. ఈ విధంగా పాండవులు వనవాసాన్ని, అజ్ఞాతవాసాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. వారు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్న ధర్మాన్ని వదలలేదు. వారి అంకిత భావం, నమ్మకం, ధైర్యం వారికి చివరికి విజయాన్ని అందించింది. పాండవులు తమ జీవితంలో అందరికీ ఆదర్శంగా నిలిచారు. అడవిలో వారు ఎన్నో విపత్తులు ఎదుర్కొన్నారు. ఒకసారి ద్రౌపదికి సహజంగా వచ్చిన తలనొప్పికి ఔషధం కోసం నకులుడు లోతైన అడవికి వెళ్ళాడు. అప్పుడు గాంధర్వుడు ద్వారా వచ్చిన తోటిని తాగడంతో నకులుడు చనిపోతాడు. తర్వాత సహదేవుడు వెళ్తాడు. అతడికి అదే గతి. చివరికి భీముడు, అర్జునుడు కూడా చనిపోతారు. చివరకు ధర్మరాజు వెళ్లి యుక్షుడితో ప్రశ్నలు సమాధానాల పోటీలో పాల్గొని తన సద్గుణాల వలన అన్నదమ్ములను మళ్లీ తిరిగి బ్రతికించగలిగారు. ఇంతకీ పాండవులు ఈ పదమూడు సంవత్సరాల వనవాసాన్ని ఎలా గడిపారంటే, ప్రతి దశలో వారు కొత్తగా నేర్చుకున్నారు, మానసిక బలాన్ని పెంచుకున్నారు. వారు సమయం మరియు పరిస్థితులను అర్థం చేసుకుని అనుగుణంగా ప్రవర్తించారు.
దుర్మార్గాన్ని ఎదిరించాలంటే కేవలం శక్తి సరిపోదు, శాంతి, సహనం, జ్ఞానం కూడా అవసరమని భావించారు. ఈ అనుభవాలు వారిలో ఒక్కో దాన్ని దేవతల స్థాయికి తీసుకెళ్లాయి. అర్జునుడు హిమాలయాల్లో శివుడిని పూజించి పాశుపత్రం పొందాడు. భీముడు హనుమంతుడిని కలుసుకొని తన శక్తికి మరింత ఉత్సాహాన్ని పొందాడు. నకులుడు, సహదేవుడు ఆయుర్వేదాన్ని నేర్చుకున్నారు. ధర్మరాజు ధర్మబోధలతో నిండిపోయాడు. ఈ వనవాసం అనంతరం వచ్చిన అజ్ఞాతవాసంలో కూడా వారు ఒక్కరోజైనా ఎవరు తన అసలు రూపాన్ని బయటపెట్టలేదు. వారు ధర్మం, ధైర్యం అన్ని చూపించి దుర్యోధనుని వారం తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో ఓడించారు. ఈ మొత్తం కథలో ముఖ్యంగా చెప్పుకోదగినది ఏమంటే, పాండవుల జీవితాన్ని ఎలా చూసారో వారి అనుభవాల ద్వారా వారిలో నిజమైన నేతల్ని వెతికితీసింది. వనవాస సమయంలో పాండవులు అనేక మతపరమైన మరియు సామాజిక పరమైన నియమాలను పాటించారు. ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందు పుణ్యస్నానాలు చేసేవారు. వారు తమ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోవడానికి సాధన చేస్తూ బ్రహ్మముహూర్తంలో జపాలు, పఠనాలు, యోగాలు చేస్తూ గడిపారు. వారు అడవిలో ఉన్నంతకాలం తమ శరీరాన్ని మరియు మనసుని శుద్ధి చేసుకునే ప్రక్రియగా జీవితాన్ని భావించారు. సహజ వైద్యంపై గాఢమైన అవగాహన కలిగిన నకులుడు, సహదేవుడు మొక్కలతో ఔషధ తయారీ వంటి పద్ధతుల్లో నిపుణులయ్యారు. వారు అడవిలో జీవించే మానవులను కూడా ఆదరించారు. వారు దుర్యోధనుని కుట్రలు గుర్తించగలిగారు. భవిష్యత్తు వారిని ఎంతటి పరీక్షకు గురిచేస్తుందో ముందుగానే తెలుసుకున్నారు. భీముడు తన శక్తిని పెంచుకోవడానికి వేటలు, వృత్తి సాధన చేసేవాడు. అర్జునుడు పరాక్రమాన్ని పెంచుకోవడానికి దివ్యాస్త్రాల సాధనలో నిమగ్నమయ్యాడు. ద్రౌపది కూడా అడవి జీవితంలో తన పాత్రను అద్భుతంగా పోషించింది. ఆమె భవిష్యత్తుపై ధైర్యాన్ని కలిగి ఉండి అన్నదమ్ములకు ఆకలి తీర్చే బాధ్యతను తీసుకుంది. ఆమె స్నేహితులుగా అడవిలోని గిరిజన మహిళలతో మంచి సంబంధం ఏర్పరచుకుంది. ఈ సుదీర్ఘ వనవాసంలో పాండవులు ఎదుర్కొన్న ప్రతి కష్టం వారిని ఇంకా శక్తివంతులను చేసింది. వారు సామర్థ్యం, వివేకం, ధైర్యం మరియు నమ్మకంతో తమ తుది లక్ష్యం వైపు సాగారు. ఈ వనవాసం వారికి శారీరకంగా మాత్రమే కాదు, మానసికంగా, ఆధ్యాత్మికంగా కూడా ఒక దివ్యానుభవాన్ని ఇచ్చింది. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.